లో శ్రీవారి దివ్య ప్రసాదాల గురించి నేను పొందుపరిచిన ఒక పుస్తకాన్ని గౌరవనీయులైన మన జీత పాలక మండలి అధ్యక్షులు విఆర్ నాయుడు గారి చేతుల మీదగా ఆవిష్కరించడం జరిగింది మన గౌరవనీయ ముఖ్యమంత్రులు వారి ఆధ్వర్యంలో అధ్యక్షులు వారు విఆర్ నాయుడు గారు

శ్రీవారికి వైఖాను సాగముక్తంగా జరిగే కార్యక్రమాల్లో కైకర్యాలలో ఆయా వేడల్లో ఆయా సందర్భాల్లో ఆయా ఉత్సవాల్లో ఆయా ఋతువుల్లో ఆయా మాసాల్లో ఎన్నో రకాలైన అన్న ప్రసాదాలు పనియారాలు తయారు చేసి అమ్మవారిని నైవేద్యం చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఆగమౌక్తంగా జరిగే కార్యక్రమాలు వాటి గురించి వివరంగా ఆగమంలో ఏం చెప్పబడింది స్వామివారికి ఎందుకు ప్రసాదాలు నివేదన చేయాలి ఆ ప్రసాదాలను ఎలా శుచిగా వడిగా పవిత్రంగా తయారు చేయాలి ఎవరు తయారు చేయాలి తరువాత స్వామివారికి నివేదన చేసేటప్పుడు అర్చకులు వలించవలసిన ఆగమ మంత్రాలు తరువాత ఆ ప్రసాదాన్ని భక్తులకు పంచిన తర్వాత భక్తులు ఆ ప్రసాదాన్ని ఎలా పవిత్రంగా చూసుకోవాలి వీటన్నిటిని గురించి కూడా చాలా వివరంగా చెప్పబడింది ఇదే కాకుండా ఆగమోక్తంగా ఈ ప్రసాదాల్లో తయారీలో వాడవలసిన దినుసుల యొక్క ఆరోగ్య లక్షణాలు వాటికి భక్తుల మీద ఉన్న అభిప్రాయాలు వీటన్నిటిని గురించి కూడా ఇందులో వివరంగా పొందుపరచబడింది వారు వారు చిన్న దేవాలయాల్లో కానీ గృహాల్లో కానీ పండుగ పండుగల సందర్భంగా కానీ ఉత్సవంగా ఉత్సవాల్లో కానీ పర్వదినాల్లో కానీ తిరుమల దేవాలయాల్లో తయారు చేసే ప్రసాదాలు లాగే తయారు చేసుకోవడానికి తయారు చేసే విధానాలు కూడా ఇందులో అమర్చబడి ఉంది ఇంతే ప్రాచీనమైన శిలాశాస్త్రాల గురించి చక్రవర్తులు మహారాజులు జమీందారులు దండనాయకులు మంత్రులు వీరందరూ కూడా ప్రాచీన కాలంలో స్వామివారి యొక్క నివేదనలకు ప్రసాదాలు తయారు చేయడానికి ఆయా ముఖ్య దినాల్లో స్వామివారికి ఆర్గింపు చేసి శాస్త్రోక్తంగా అర్చకులు పాచకులు పరిచారకులు సిబ్బంది భక్తులు మొదలైన వారికి పంచడానికి గురించి అందుకు వారు చేసిన ఏర్పాట్లు పంట భూములను గ్రామాలను దేవాలయానికి సమర్పించుకొని అంతేకాకుండా రొక్కంగా కానీ స్వర్ణంగా కానీ లేక గోవులుగా కానీ ఆ గోవులను పరామర్శించడానికి సిబ్బంది ఆ సిబ్బందికి వేతనాలు వీటన్నిటినీ కూడా ఆ శిలాశాసనాల్లో నుంచి తీసి ఇందులో ప్రచురించడమైంది భక్తులు ఈ పుస్తకాన్ని ఆదరించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రతి భక్తిని ఉంటా ఈ పుస్తకం పవిత్రంగా వెలియడానికి ఆ స్వామివారి పాదాల దగ్గర ఈ పుస్తకాన్ని ఉంచి ప్రార్థన చేసి వచ్చాము ఇది భక్తుల కొరకు స్వామివారి అనుమతితో అందరికీ సమర్పిస్తూ ఉన్నాం ఓం శ్రీ వెంకటేశాయ నమారోగ్యమాబిమానం धान्यं धनं पशुं बहुपुत्र लाभं सदा संवत्सरं दीर्घायुः टेबल बुक स्पेशल అదే బుక్ చిన్న చిన్న వాళ్ళు ఇది ప్రతి ఇంట్లో ఉండవలసిన పుస్తకం ప్రతి స్వామివారి యొక్క ప్రతి భక్తుడికి ఇది అందాలి जाकेट जाकेट स्वामी इतने तो स्वामी, स्वामी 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 फोटो और बन जाएगा दिन के बीच अंदर से मिचलन दिन तो बात तो है उसपे 그렇고 있죠. 응? 다 బుక్ గురించి రెండు మాటలు మాట్లాడేస్తాము తయారు చేసే విధానం కూడా చెప్పాం వాళ్ళు వాళ్ళు గుళ్ళలో చిన్న గుళ్లలో కానీ వాళ్ళ ఇళ్లలో కాని పండుగల్లో పర్వదినాల్లో ప్రసాదం తయారు చేసుకోవచ్చు అని కూడా చెప్పాము తర్వాత ముఖ్యంగా మన శిరాశాస్రాల్లో మహారాజులు చక్రవర్తులు ఈ ప్రసాదాలు తయారు చేయడం కోసం వాళ్ళ జన్మదినంలో కానీ వాళ్ళ పట్టాభిషేక మహోత్సవాల్లో కానీ ప్రసాదాలు తయారు చేసి వినియోగించడానికి ఎలాగా పంట భూములు ఇచ్చారు గ్రామాలు ఇచ్చారు ఆవులు ఇచ్చారు ఆవులను పరామర్శించి నెయ్యి తీసి ప్రసాదానికి ఇవ్వడం కోసం సిబ్బందిని సిబ్బందికి వేతనాలు కూడా వాళ్ళే అరేంజ్ చేశారు రాజులు జమీందారులు అందరూ ఇవన్నీ కూడా అందులో ఇచ్చారు శిలా శాసనాల గురించి కూడా ఇచ్చేవాళ్ళు